Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
కేంద్ర వైద్య బృంద సభ్యులు సిఆర్ఎం టీం జిల్లాలో పర్యటన. క్షేత్రస్థాయిలో వైద్య సేవలు అందుతున్న తీరుపై పరిశీలన. వీరఘట్టం, పాలకొండ, నవంబర్ 5న గిరిజన గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు, ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందుతున్న తీరుపై కేంద్ర వైద్య బృంద సభ్యులు జిల్లాలో పర్యటన చేసి పరిశీలించారు. కామన్ రివ్యూ మిషన్లో భాగంగా doctor Deepika Sharma, doctor Ramana, doctor Neeraj కుమార్తో కూడిన బృంద సభ్యులు బుధవారం వీరఘట్టం, పాలకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో తనిఖీలు చేపట్టారు. తొలుత జిల్లా కలెక్టర్తో కలెక్టరేట్లో సమావేశమై జిల్లాలో ఆరోగ్య పరిస్థితులు, వైద్య సదుపాయాలపై సమీక్షించారు. అనంతరం క్షేత్రస్థాయిలో వైద్య సేవల పరిశీలనలో భాగంగా ఆరోగ్య కార్యక్రమాల ద్వారా ప్రజలకు ఏ రీతిన వైద్య సేవలు అందిస్తున్నారు, ప్రభుత్వ పథకాలు ఏ మేరకు చేరువవుతున్నాయో రాష్ట్ర బృంద సభ్యులతో కలిసి పరిశీలన చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అదనపు సంచాలకులు doctor Anil Kumar, DMHO doctor S Bhaskar Rao, DCHS doctor Nagabhushan Rao, వైద్యశాఖ జిల్లా అధికారులు doctor Vijayamohan, doctor T Jaganmohan Rao, doctor Raghu, superintendent doctor Chiranjeevi, వైద్యాధికారి డాక్టర్ ప్రదీప్, వైద్యులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్తే సార్, ఇది మన్యం జిల్లా. ఇప్పుడు సెంట్రల్ రివ్యూ మిషన్ వీళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి మన పార్వతీపురం మన్యం జిల్లాలో వైద్య సేవలు ఎలా అందుతున్నాయి, అలాగే అన్ని ప్రోగ్రామ్స్ క్రింద స్థాయిలో అంటే ఫీల్డ్ లెవెల్లో ఫీల్డ్ స్టాఫ్ ఎలా ఆ సర్వీసెస్ అన్నింటినీ కూడా డెలివరీ చేస్తున్నారు, అలాగే ప్రజలకి సేవలు అన్నీ అందుతున్నాయా లేదా అనే దాని మీద ఒక రివ్యూ చేయటానికి మన జిల్లాకు విచ్చేస్తున్నారు. వైద్య సేవలు క్షేత్రస్థాయిలో ఎలా అందుతున్నాయి, అలాగే పథకాలు వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా అందుతున్నాయా లేదా అనే విషయాన్ని తెలుసుకోవటం కోసం వాళ్ళు క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తున్నారు ఈ కేంద్ర బృందం. దీన్ని కామన్ రివ్యూ మిషన్ అని చెప్పేసి అంటున్నారు. వీళ్ళు Government of India, Ministry of Health and Family Welfare నుండి వచ్చారు. వాళ్ళు ఇప్పటి వరకు కూడా కొమరాడ మండలం, అలాగే పిహెచ్సి కేఆర్పురం, అలాగే చోళ్ళపదం, చినకేర్తిల అనే విలేజెస్ని, ఇంకొక టీము ఈరోజు బత్తిలి, బామిని ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్, అలాగే కురుపాం సిహెచ్ సెంటర్ని విజిట్ చేశారు. అందులో భాగంగా ఇంకో టీము ఈరోజు PHC.
And also we are maintaining attendance system like facial recognition system. Yesterday I told. And we are monitoring the attendance of all staff of the hospital.
Special officer.
That is that the same.
A age
6 months.
0 to 6 months.
ఎప్పుడైనా జరిగిన ఇన్ఫార్మ్ చేస్తున్నారా? సో they response ఇమీడియట్గా అటెండ్ అవుతుంది. What is the nearest police station? ఈ ఊర్లోనే ఉందా? ఇమీడియట్గా వాళ్ళు.